ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యము యోబు గ్రంథము ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. ఈ వాక్యములో దేవుని యొక్క రక్షణ గూర్చిన వాగ్దానం అనేది మనం చూస్తాం. ఏ పరిస్థితి వచ్చినా దేవుడు తన ప్రజలను విడిచిపెట్టడు, ఖచ్చితంగా ఆయన కాపాడేవాడిగా ఉంటాడు. నీతిమంతునికి అనేక శ్రమలు, అనేక ఆపదలు కలుగును, కానీ యెహోవా వాటన్నిటిలో నుండి విడిపిస్తాడని కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూస్తాం. సమస్యలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. సమస్యల మధ్యలో నుండి దేవుడు ఖచ్చితంగా విడిపించేవాడిగా ఉంటాడు. ఆ విడుదల సంపూర్ణమైంది. ఒకసారి ఏరోప్లేన్లో అనేక మంది కలిసి ప్రయాణం చేస్తున్నారు. కొంత దూరం ప్రయాణం అయ్యి వెళ్తున్న తరుణంలో అనౌన్స్మెంట్ వచ్చింది, ఏరోప్లేను ప్రమాదంలో చిక్కుకోబోతుంది, టెక్నికల్ ఇష్యూ వచ్చింది, మీ ఇష్ట దైవాన్ని మీరు ఆరాధించుకోండి అని చెప్పినప్పుడు అందరూ ఆందోళనలో భయంలో ఉండి ఒక పాప ఏ ఆందోళన లేకుండా బొమ్మలతో ఆడుకుంటున్న పాపను గమనించారు. చివరికి దేవుని చిత్తాన్ని బట్టి వాళ్ళ ప్రార్థనలో దేవుడు విని క్షేమంగా ఏరోప్లేన్ను ల్యాండ్ చేశారు. ఆ సమయంలో అక్కడున్న వ్యక్తులు అందరూ ఆందోళన చింతలో ఉన్నాము, ప్రమాదం సంభవిస్తుందని. ఎటువంటి ఆందోళన లేకుండా నువ్వు నెమ్మదిగా ఉండగలిగావు అయినప్పుడు, ఎందుకంటే ఈ ఏరోప్లేన్ నడుపుతున్నటువంటి వాడు నా తండ్రి అయి ఉన్నాడు, నా తండ్రి క్షేమంగా నన్ను దరిచేరుస్తాడన్న నమ్మకం నాకుంది. అలాగే మన ఆత్మీయమైన జీవితంలో మనకు కీడు, శ్రమ, ప్రమాదం అనిపించినా కూడా దేవుడు ఆ కీడు నుండి విడిపించి మనలో ఆశీర్వాదకరంగా నడిపిస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు. మా ఆత్మీయమైన జీవితంలో నాన్న ఏడు బాధలు వచ్చినా కూడా వాటి నుండి విడిపించి మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించి మీరు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.